హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? గైస్, నేను మీ అజయ్ని. Guys, last Sunday, I mean నిన్న సండే మీరందరూ ఏం వండుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి గైస్ వీడియో ఎండింగ్లో. మేమైతే ఈ సండే చికెన్ అయితే వండుకున్నాం గైస్. మీకైతే తెలుసుగా సీ ఫుడ్ బాగా లైక్ చేస్తానని చెప్పేసి, అందుగురించే మన సండే మార్కెట్కి అయితే వెళ్ళాను ఎప్పట్లాగానే. లాస్ట్ సండే అయితే ఇంతకుముందు కనిపించినవి చూసారా, రూపుచెందు ఎర్రగా ఉన్నాయి, అవి అయితే వండుకున్నాము. ఇంకా పక్కకు వచ్చేస్తే ఈ కొరమేలు చూసారా, చిన్న చిన్న కొరమేళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. ఈ పక్కన చూస్తే కేజీ కేజీ బాగున్నాయి ఒక్కొక్కటి, అవి అయితే కదలట్లేదు. ఇంకా ఆల్రెడీ మీకు చెప్పానుగా, నాకు చికెన్ మటన్ కంటే కూడా ఈ రొయ్యలు పీతలు అంటే బాగా ఇష్టం అని చెప్పేసి. ఇక్కడైతే పీతలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆమె అయితే ఒక్కొక్కటి తీసేసి పైకి వేస్తుంది. అసలు ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి, అవన్నీ బతికే ఉన్నాయి. వాటిని ముట్టుకోవాలంటే నాకు భయం వేసింది. ఇంకొక దొంగ పీత ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఒక పీత అయితే నిదానంగా ఆ గోడెక్కి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆమె ఓనర్ ఉంటారుగా, తీసేసి అందులో పడేసింది. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇందాక మాట్లాడుకున్నట్టే మన ఫేవరెట్ వచ్చేసి రొయ్యలు అయితే వచ్చేసినాయి చూసారా. ఈ మధ్యకాలంలో అయితే వారం వారానికి పెద్ద రొయ్యలు, టైగర్ రొయ్యలు అయితే వస్తున్నాయి గాయస్. ఇంతకుముందు చిన్న చిన్ని రొయ్యలు ఉండేవి, ఇవి మాత్రం చాలా రేర్గా చూస్తున్నాను. ఇక్కడ పక్కన చూసేసారా సముద్రపు పీతలు, ఇవి కూడా చాలా టేస్ట్ బాగుంటాయి అంట. నెక్స్ట్ వీక్ అయితే ఇవైతే ట్రై చేద్దాం మనము. వీటితో పాటు పక్కన అయితే కొన్ని నాటు బొమ్మిడాయిలు అయితే చూశాను గైస్. చూసారా ఎన్ని ఉన్నాయో, అన్నీ నూడిల్స్ లాగా ఉన్నాయి, అన్నీ చచ్చిపోయి ఉన్నాయి అనుకుంటా. టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడిప్పుడే నిదానంగా పబ్లిక్ అందరూ వస్తూ ఉన్నారు ఇక్కడ చూడండి. ఇంకా మిగతా చేపలు చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక మనం అనుకున్నాం కదా సముద్ర పీతలు, చిన్న చిన్న రొయ్యలు, రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇవి కనిపించేవి మాత్రం పండుగప్పలాగా ఉన్నాయి, అవి అవో కాదో నాకైతే తెలియదు. ఇదిగోండి, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా నాటు బొమ్మిడాయిలు ప్లస్ చచ్చిపోయిన చేపలు ఉన్నాయి కొన్ని. చూసే చేపలన్నీ కూడా ఏంటంటే దూరం నుంచి రావాలి కాబట్టి ఐసులో పెట్టి తీసుకొస్తారు, అందుకనే చనిపోయి అట్లా ఉంటాయి. ఇదిగోండి రొయ్యలు చూసారా, ఇందాక చిన్న చిన్న రొయ్యలు అనుకున్నాం కదా, ఈ రొయ్యలు కూడా చూడండి ఐసులో పెట్టేసి అదిగో ఆ బాక్స్ చూసారా, ఆ బాక్స్ నుంచి తీసేసి ఇక్కడ పోస్తున్నారు. ఇక అవన్నీ అమ్ముతారు అన్నట్లు. గాయస్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.